నమస్తే అండి. ఇదిగోండి ములగ చెట్టు అంతా ప్రూన్ చేశాను. ఎందుకంటే పేను బంక పట్టేసింది బాగా పట్టి గాలి వచ్చి మిగతా చెట్లకు పడుతుందని చెప్పి నిన్న మొత్తం ప్రూన్ చేసేసుకున్నా. కోస్తం కూడా కష్టంగా ఉంది, కాయలు ఎక్కువ హైట్ రానివ్వద్దని. వెనకమాల చూసారా, మాకు ఈ కొంచెం వచ్చే ప్లేస్ ఎండలో కూడా బిల్డింగ్లు వచ్చేస్తున్నాయి. జనవరి నెలలో ఈరోజు మా మిద్దె తోట ఎలా ఉందో చూపిస్తాను మీకు, ఏమేమి ఉన్నాయో. ఇదిగోండి ఇక్కడ లలిత్ జామ్, రెడ్ కలర్ ఉంటుంది, బాగుంటుంది ఈ కాయలు. ఇదిగోండి ఇక్కడ పండింది. రోజుకి మాకు ఇలా 1-2 కాయలు వచ్చేస్తున్నాయి. ఇది సప్తగిరి నర్సరీలో తీసుకున్న నేరేడు. చూద్దాం ఇంకా పువ్వులు వస్తాయో రావో. ఇలా ఇటు పక్కము స్వీట్ లైము నిమ్మ, ఇటు పక్కము నారింజ జామ సీతాఫలం పెట్టుకున్న నారింజ కాయలు ఇక్కడ ఉన్నాయి గుత్తులు గుత్తి. ఇదిగోండి పెద్ద గుత్తి, అటు వెళ్ళినప్పుడు చూపిస్తాను, కనపడుతుంది. నారింజకాయలు కోసేసాను, మరలా పిందెలు వస్తాయి. ఇదిగోండి రామాఫలం, రామాఫలం చక్కగా ఇదిగోండి 12x12 grow bag నేను పెట్టింది చూసారా. 12x12 grow బ్యాగ్లోనే 2 కాయలు వచ్చినా ఆనందం కదండి, చాలా బాగుంటుంది ఇది రామాఫలం. ఇటేమో టేబుల్ నిమ్మ, స్వీట్ లైము, మామూలు నిమ్మ. పాలకూర చూడండి ఎంత బాగా పెరిగిందో. నిన్న చూసారుగా పుదీనా చుక్కకూర కోసాను. ఇదిగోండి పాలకూర, ఇలా చుక్కకూర కోసేసాను. కొత్తిమీర కింద ఉంది. ఈ టమాటాలే టమాటాలండి, వీటి అందము వీటి రుచి చెప్పలేము అసలు, చాలా బాగుంటుంది. నిన్న మిద్దె తోట అంతా కడిగేసాము, మొత్తం ఫ్లోర్ అంతా కడుక్కున్నామండి. ఇవి తెలుసుగా ఈ పూలు ఎంత బాగుంటాయో, చాలా బాగుంటాయి. చామంతులండి, ఇక్కడ కూడా చామంతులు, స్వీట్ స్టార్ ఫ్రూట్, ఇవి గులాబీ పూలు. గులాబీలు.
ఎంత బాగుందండి, చాలా బాగుంది. ఈ జామ చెట్టు వరిగేటెడ్ జామ పిందెలు. కొబ్బరి చిప్పలు, మామిడి చెట్టు చూడండి ఎంత అయిందో. ఇట్లా కుండీలో కుండీ పెట్టుకున్నా నేను. వంకాయలు నిన్న కోసాను. చెట్లన్నిటికీ నీళ్లు చల్లేశాను. ఎల్లో చామంతి, పచ్చిమిర్చి, దానిమ్మలు కోసాను. సీమ చింత తెలుసుగా, జింగ్లీ జిలేబీ. ఇదంతా స్టార్ ఫ్రూట్లు. చెట్టు అంతా ఉన్నాయండి కాయలు, బాగా ఉన్నాయి లోపల. ఇక్కడంతా టమాటాలు, కాకరపాదు, చిన్న కాయలు పడుతున్నాయి ఇప్పుడే కాకర. ఇలా పెట్టుకున్నా నేను. ఇటు చిక్కుడు, టమాటా, తమ్మ, ఇదిగోండి సొర, ఇది నేతి బీర, పొట్ల చెట్టు పువ్వు వచ్చేసింది. ఇదిగోండి కనుపు చిక్కుడు విత్తనాలకి పెట్టుకున్నాయి, కోసుకుంటున్నాను. విత్తనాలు చాలా ఇంపార్టెంట్. ఈ మనకు పల్లెటూర్లు వెళ్తేనే దొరుకుతాయి. ఇదంతా తెలుసుగా. ఇక్కడ బీన్స్ ఇట్లా, ఇక్కడ మరలా పాలకూర పెట్టాను. ఇదంతా వంగ తోట. వంకాయలు మట్టుకు మస్తుగా వస్తున్నాయి. ఇదిగోండి యాపిల్ బీర్ చూడండి, ఒక్కటి కాసింది చూసారా, భలే ఉంది. ఇదిగోండి యాపిల్ బీర్. ఇది తంగేటి చెట్టు, నాకు చాలా ఇష్టం అండి. నేను పెట్టుకున్నాను, 2 మొక్కలు వచ్చినాయి. నెక్స్ట్ ఇయర్ పూలు పోస్తాయేమో చూద్దాం. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ అడిగారు, డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ ఉంది. ఇదిగోండి 12 ఈ చిన్న కుండీల్లో ములక్కాయలు చూసారుగా. ఈ గ్రో బ్యాగ్లోనే కింద చెట్టు మొత్తం కొట్టేసాం నిన్న.
ఇదిగోండి తెల్ల వంకాయలు. కోసిన కొద్దికి వంకాయలు వస్తానే ఉంటున్నాయి మనకైతే. ఈ వంగ అయిపోయినాయి, తీసేయాలి. తీసి ఇక్కడ మరలా మనం మల్లి చెట్లు పెట్టేసుకుందాం. ఎంత బాగుంది చూడండి, ఇది పీచ్ కలర్. సపోటాలు కుండీల్లో సపోటానే బాగా కాస్తున్నాయి నాకైతే. గోరింటాకు ఇవండి ప్రజెంట్. ఇదిగోండి తెల్ల నేరేడు అయితే మొత్తం మొగ్గ మీద ఉంది. తెల్ల నేరేడు. ఏ మొక్కకైనా నీళ్లు తక్కువ ఇవ్వండి. పూత మీద అసలు నీళ్ళు చాలా తక్కువ ఇవ్వాలి. పువ్వు వచ్చిందంటే రాలిపోతుంది మనకి ఎక్కువ. దానిమ్మకాయలు చూసారుగా, నిన్న కోసాను, మరలా ఉన్నాయి. మిరాకిల్ చెట్టు చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. మనకి నర్సరీ మేళాలో దొరుకుతాయి. నేను చెప్పాను అశోక్ నగర్లో కూడా ఉన్నాయండి. నేను 120 రూపీస్ పెట్టి తీసుకున్నాను ఎప్పుడో, చిన్న మొక్క. చిట్టి చామంతి. మామిడికాయలు చూసారుగా, గుత్తులు. కిందది ఉన్నాయి చూపిస్తాను. కింద కూడా ఇప్పుడు మరలా ఈ పాత కొమ్మలన్నిటికీ పూత వస్తుంది. కొత్తిమీర కోసుకోవాలండి. కొత్తిమీర మట్టికి శీతాకాలం భలే వస్తుంది. ఇదిగోండి 2 డిప్పలు. ఇదిగోండి గిన్నె మాలతి. చూసారా మామిడికాయలు ఎట్లా వచ్చినాయి. ఇక్కడ పచ్చిమిర్చి పెట్టుకున్నా, పైకి తీసుకెళ్ళాలి. పీస్ లిల్లీలు అండి.
పసుపు, తులసి ఆకులు ఇలా ఉన్నాయండి. ఇలాచి, జేడ్ ప్లాంట్, ఎలక్కాయి ఇక్కడ ఇట్లా పెట్టాను. పసుపు అయితే వచ్చింది. ఎప్పుడైనానండి శీతాకాలం కొంచెం షేడుని పెడితే తులసమ్మ చాలా బాగా వస్తుంది. మేము రోజు 4 ఆకులు తినటానికి ఇక్కడ పెట్టుకున్నాము. ఇదిగోండి కింద పుదీనా చూసారుగా. జనవరి నెలలో మిద్దె తోటలో నా దగ్గర ఉన్న మొక్కలండి. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.